జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. అది ఒకే ఒక్క శిల, ఆ శిలతోనే సీతారామ లక్ష్మణుల విగ్రహాలను చెక్కించారు. దేవాలయంలో శ్రీరామనవమి రోజున కళ్యాణం జరగని ఒకే ఒక్క దేవాలయం ఇది. రామబంటు హనుమంతుడు లేని రామాలయంగా పేరుకెక్కింది. ప్రతి రామాలయంలోనూ స్వామివారికి పగలు కళ్యాణం చేస్తే దేవాలయంలో రాత్రి ఎందుకు చేస్తారు? స్వామివారికి ముస్లింలు, క్రిస్టియన్లు కూడా భక్తులు ఉన్నారు. రామరాజ్యం రోజుల్లో యజ్ఞయాగాలు చేసేవారు. ఆ సమయాల్లో ఈ ఒక్క దేవాలయానికి త్రేతాయుగం, ద్వాపరయుగాల్లో కూడా స్వామివారిని మర్చిపోకుండా విగ్రహ ప్రతిష్టలు ఆగమశాస్త్ర ప్రకారం చేశారంటారు. అసలు దేవాలయ విశిష్టత రహస్యాలను ఈ వీడియోలో చూద్దాం. మూల విగ్రహాల్లో రాముని విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇది ఒక్కటే అంటే అందరూ నమ్మాల్సిందే. సీతా లక్ష్మణులతో కలిసి వచ్చే రాములు వారు రాక్షస సంహారం చేశారంటారు. శ్రీరాముడు హనుమంతునితో కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణులు ఏకశిలా విగ్రహంగా స్థాపించినట్లు ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. అందుకే దీనికి ఒంటిమిట్ట అని పేరు వచ్చింది. దీనికి ఒక కథనం కూడా ఉంది. ఒంటెడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు ఉండేవారు. ఆ దారిని పోయే వారి దగ్గర నుండి బంగారాన్ని దోచుకుంటూ ఉండేవారు. అలా దోచుకున్న బంగారాన్ని గుహలోకి వెళ్ళి దాచిపెట్టేవారట. అప్పుడు స్వామివారు కనిపించి గౌరవప్రదంగా జీవించమని చెప్పారట. ఆ ఒక్క మాటతో దొంగతనాలు మానేశారట ఆ దొంగలు. దేశం మొత్తం శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. కానీ ఒంటిమిట్టలో శ్రీరామనవమికి 5వ రోజున సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు యాగరక్షణకు తీసుకుని వెళ్ళాడు. కానీ సీతారాముల కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండ మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబులపొది, పిడిబాకు, కోదండం పట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశారని పురాణం చెబుతుంది. అందుకు కృతజ్ఞతగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం.
ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. దీనికి ఒక కథనం ఉంది. అదే సమయంలో అమ్మవారికి దాహం వేయడం జరిగింది. రాముల వారితో పాటు స్వామి నాకు దాహంగా ఉంది అని అడిగింది. నాకే ఇలా ఉంటే మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి స్వామి అని సీతమ్మ తల్లి రాముల వారిని ప్రశ్నించగా, వెంటనే రాముల వారు బాణాలను తన అమ్ముల పొది నుండి ఒక బాణాన్ని వదలగా ఆ బాణం పాతాళలోకంలో ఉన్న గంగమ్మను పైకి తెచ్చేటట్లు చేసింది. అందుకే దానికి రామతీర్థం అని పేరు. రాముడు నడయాడిన భూమిలో సీత కోరికపై శ్రీరాముడు తమ బాణంతో ఏర్పాటు చేయబడింది కనుక దీనికి రామతీర్థం అని పేరు వచ్చిందని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. గోపుర నిర్మాణం చోళ శిల్ప సంప్రదాయంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావెర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించారు. భారతదేశంలోని పెద్ద గోపురాల్లో ఒకటి స్వామివారి ప్రార్థనాలయానికి ఎదురుగా ఉంటుంది. మిగిలిన రెండు ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారంగా ఉంటాయి. ఇక్కడ విశాలమైన వీధులు ఉంటాయి. ఈ రామాలయ గోపురం పెద్దది అని కీర్తించారు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతనామాత్యులు తాను ఏకశిలాపురి వాసినని చెప్పుకుంటారు. అంతేగాక తన భాగవతాన్ని కూడా శ్రీ కోదండరామునికి అంకితం గావించారు. దీన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుక మాటలు కొన్ని ఉండటాన్ని బట్టి ఆయన కొంతకాలం ఇక్కడ నివసించారని భావిస్తున్నారు. దేవాలయంలోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇది ఒక్కటే. శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణులు ఏకశిలా విగ్రహం స్థాపించినట్టు ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. శ్రీ కోదండ రామాలయమునకు ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు, 32 శిలాస్తంభాలతో రంగమండపం నిర్మించబడింది. గోపురం చోళ పద్ధతిలో నిర్మించబడినాయి. రంగమండపం విజయనగర శిల్పాలను పోలి ఉంటుంది. పొత్తపి చోళులు, విజయనగర రాజులు, మట్టి రాజులు ఈ ఆలయాన్ని 3 దశలుగా నిర్మించారు. ఒంటిమిట్ట నివాసి ఆంధ్ర వాల్మీకి అని పేరొందిన వావిలికొలను సుబ్బారావు గారు ఈ రామాలయాన్ని పునరుద్ధరించారు. స్వామికి ఆభరణాలను చేయించడంతో పాటు రామసేతు కుటీరాన్ని నిర్మించారు. ఈయన టెంకాయ చిప్ప చేతపట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో సుమారు 10 లక్షల రూపాయలు విలువైన ఆభరణాలను చేయించారు. పోతన అయ్యలరాజు రామభద్రుడు, ఉప్పుగుంటూరు వెంకటకవి, వరకవి మరెందరో ఈ స్వామికి కవితార్చన చేశారు. వావిలికొలను సుబ్బారావు వాల్మీకి రామాయణాన్ని తెలుగులో రచించారు. దానికి మందరం అనే పేర వ్యాఖ్యానం కూడా వ్రాశారు. గుడికి ఎదురుగా సంజీవరాయ దేవాలయం ఉంది. ఈ దేవాలయం పక్కన రథశాల, రథం ఉంటాయి. ఒంటిమిట్ట కోదండరామాలయ సముదాయంలో చోళరాజులు, విజయనగర వాస్తుశైలులు కనిపించే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ భాగవత కథలను చూడవచ్చు. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతవాసి. ఈయన స్వామిపై శ్రీ రఘువీర శతకాన్ని రచించారు. ఇతని మనవడే అష్టదిగ్గజాల్లో ఒకడైన అయ్యలరాజు రామభద్రుడు. ఇక తెలుగువారు అమితంగా ఇష్టపడే మందార మకరంద లాంటి సహజ సరళ కవి బమ్మెర పోతన జన్మస్థలాన్ని గురించి ఎన్నో రకాలైన వివాదాలున్నప్పటికీ ఆయన రచించిన భాగవతాన్ని అంకితమిచ్చింది మాత్రం శ్రీ కోదండరామునికి. ఈ సహజ కవి విగ్రహాన్ని ఆలయంలో దర్శించవచ్చు. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నుండి బహుళ విదియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు. కవి పండితులను సత్కరిస్తారు. మహాకవి పోతనామాత్యుల యొక్క విగ్రహం కూడా ఇక్కడ మనం తిలకించవచ్చు. చంద్రుని వెలుగుల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఇక్కడ నిర్వహించడం ఈ ఆలయ ప్రత్యేకత. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. క్షీరసాగర మథనంలో మహాలక్ష్మి జన్మించింది. అమ్మవారితో పాటుగా చంద్రుడు కూడా జన్మించాడు. ఈ అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించారు. పగలు జరిగే స్వామివారి వివాహాన్ని తాను చూడలేకపోతున్నానని ఆమె సోదరుడు చంద్రుడు స్వామివారికి విన్నవించగా, ఒంటిమిట్టలో వెన్నెల వెలుగుల్లో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చని వరమిచ్చాడు. దాని ప్రకారమే రాత్రిళ్ళు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ప్రశాంత వాతావరణానికి నెలవైన ఈ ఆలయంలో పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగులు ఎంతో శోభనిస్తాయి. ఒంటిమిట్ట రామాలయం సందర్శకులను ఆకర్షించే అంశాల్లో ఇమాంబేగ్ బావి ఒకటి. ఇమాంబేగ్ 1640 సంవత్సరంలో కడపను పరిపాలించిన అబ్దుల్ నబీఖాన్ ప్రతినిధి. ఒకసారి ఈయన ఆలయానికి వచ్చిన భక్తులను మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని ప్రశ్నించాడు. చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడని వారు సమాధానమిచ్చారు.
ఆయన మూడుసార్లు రాముణ్ణి పిలిచాడు. అందుకు ప్రతిగా మూడుసార్లు ఓ అని సమాధానం వచ్చింది. ఆయన చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. స్వామికి భక్తుడుగా మారిపోయాడు. అక్కడ నీటి అవసరాల కోసం ఒక బావిని తవ్వించడం జరిగింది. ఆయన పేరు మీదుగానే ఆ బావిని ఇమాం బేగ్ బావిగా వ్యవహరించడం ఇప్పటికీ జరుగుతుంది. అందువల్ల ముస్లింలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయ నిర్వహణను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంకు అప్పగించింది. శ్రీ కోదండ రామాలయంలోని శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. సీతారాములను దర్శించుకునేందుకు ప్రముఖులు, వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. శ్రీరామనవమి సందర్భంగా కీలక ఘట్టమైన ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది ఈ ఉత్సవం. బ్రహ్మోత్సవాలు ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున కళ్యాణం లేని ఏకైక ఆలయం ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయమే. కాగా దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. ఒంటిమిట్ట కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులు సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేద పండితులు విష్వక్సేనారాధన, కలశ ప్రతిష్ఠ, కలశ పూజ, వాసుదేవ పుణ్యావాచనం, కనకధారణ చేశారు. అనంతరం ఆగమ పండితులు రాజ్కుమార్ ఆధ్వర్యంలో పుట్టమన్ను సేకరించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొంటారు. ఈ దేవాలయాన్ని చేరుకోవటానికి మార్గాలు: ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలకు టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. టీటీడీ పాంచరాత్ర ఆగమ సలహాదారు రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో పూజా కైంకర్యాలు నిర్వహించడానికి అవసరమైన సుగంధ ద్రవ్యాలు ప్రతిరోజు తెచ్చారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం హోమాలు నిర్వహణకు యాగశాలలో హోమగుండాలు నిర్వహించారు. రామాలయం పరిసర ప్రాంతాలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. కోవెల మాడవీధులు, పరిసర ప్రాంతాల్లో చలువ పందిళ్లు వేశారు. వైద్య సేవలందించడానికి ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేశారు. వీఐపీలు, భక్తుల భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పోలీస్ బందోబస్తుకు ప్రత్యేక బలగాలను రప్పించారు. ఉత్సవాల సందర్భంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడపనుంది. ఉదయం 7 గంటల నుండి 9 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవ నిర్వహిస్తారు. ఊళ్ళో గ్రామోత్సవాలు జరపాలని నిర్ణయించారు. కోలాటం కోలాహలంగా సాగనుంది. ప్రతిరోజు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 12 వరకు స్వప్న తిరుమంజనం, ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నెల 11న రాత్రి సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించేందుకు టీటీడీ పూనుకుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాలు సమర్పిస్తారు. ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిర్వచనంగా మనిషి ఇలా బ్రతకాలి అని ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి మానవ జన్మకున్న విశిష్టతను ఆవిష్కరించిన రామాయణ నాయకుడు ధర్మమూర్తి శ్రీ రామచంద్రమూర్తి. రామాయణం అనే మాటలోనే ఆయనం అంటే నడక అని అర్థం. రామాయణం అంటే రాముని నడక అని అర్థం. అంటే ఆయన జీవించిన విధానం పరిపూర్ణంగా మానవుడు ఎలా జీవించాలో అలా జీవించి చూపించారు మనందరికీ. ఆదర్శమూర్తి, మర్యాద పురుషోత్తముడు, జనం మెచ్చిన నాయకుడు, ఇలా ఎన్నో విధాల శ్రీరాముడిని కీర్తిస్తూ ఆరాధిస్తుంటాం అంతా. ఆయన మనలాంటి మనిషే కదా, మనలానే కష్టసుఖాలను అనుభవించాడు కదా, మరైతే దేవునిగా పూజలందుకోవడం ఏంటి అనే శ్రీరామచంద్రుడి జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే మనిషిగా పుట్టి దేవునిగా ఎలా ఎదగొచ్చో సులభంగా బోధించాడు. శ్రీరామచంద్రుడు తండ్రికి ప్రీతిపాత్రుడు, ఏకపత్ని వ్రతుడు, తన వంశానికి స్థిర కీర్తి తెచ్చిపెట్టినవాడు, అధర్మాన్ని అనుసరించే రాక్షసులను సంహరించిన ధర్మరక్షకుడు. అంతేకాదు, అందంగా మరీ మరీ చూడాలనిపించేలా దివ్యమైన ఆకారంతో ప్రకాశించేవాడు. అందుకే ఆ స్వామికి మొక్కుతున్నాను, ఇలాంటి ఏ ఇంటి బిడ్డ ఉన్నా రామయ్యలానే మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.